అంబేద్కర్ కోనసీమ జిల్లా హమలాపురం పురుగుల మందు తాగి మహిళ ఆత్మహత్య యత్నం హమలాపురం పట్టణం ఇరవై రెండో వాటికి చెందిన కోల భతుల లలితాదేవి పురుగుల మందు తాగి కుటుంబ అమలాపురం ఏరియా ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం లలితాదేవి చెల్లెలు భర్త ఆకేటి సత్య విష్ణు కొంతకాలం క్రిందట తన వద్ద కొంత మొత్తాన్ని అప్పుగా తీసుకున్నాడు తనకు రావాల్సిన సొమ్మును ఇవ్వాలని లలితాదేవి పలుమార్లు తన మరిది అయినా సత్య విష్ణువును అడిగింది డబ్బులు ఇవ్వకపోగా ఆమెపై లేనిపోని నిందలు వేస్తున్నాడని లలితాదేవి ఆరోపించారు అలాగే నిన్న సత్య విష్ణు అమలాపురంలో ఆమె ఇంటికి వచ్చి ఆమెపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని కన్నీటి పర్యంతమయ్యారు జరిగిన ఘటనపై అమలాపురం పట్టణం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు నా పేరు పేరు అండి లలితండి గత్య విష్ణు అని ఇచ్చానండి సత్య విష్ణు ఆకైతే సత్య విష్ణువు అండి బట్టుకోవాలండి మా చెల్లెలు భర్త అండి మా చెల్లెలు భర్త అయితేనండి ఐదు లక్షల అరవై వేలు ఇచ్చానండి అంతేకాకుండానండి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్కి సాయిరెడ్డి అన్న అబ్బాయికి కూడా యాగా సాయిరెడ్డి అన్న అబ్బాయికి కూడా రెండు పాసులు బంగారం డబ్బులు కూడా ఇచ్చానండి యాభై వేలు ఇచ్చాను ఈరో ఒకటి అయిపోయాయండి నా డబ్బులు నాకు ఏమన్నీ చేయనని అన్నారు ఇష్టం చెప్పు అన్నారు నన్ను మా మరిది కుటువంటి కొట్టాడు మా నన్ను కూడా కొట్టారండి మా గారు కొట్టేందుకు కంప్లైంట్ పెట్టానండి అది తీసుకున్నారు డబ్బులు అడుగుతానికి వెళ్తానేమో నేను ఇవ్వను ఏం చేసుకుంటా చేసుకొని అడుగుతున్నాను నేను ఇవ్వక్కర్లని అడుగుతున్నారండి నేను గతంలో కూడా అండి మొన్న మార్చి నెలలోని కూడా ఇంట్లో నేను ఎవరినైతే ఫుడ్ తెప్పించుకుంటే నా నేను మా పిల్లలు ఫుడ్ తింటుంటే బయట తలుపులు వేసా అండి చేశాడు మళ్ళీ పైగా వీడియోలు కూడా తీసాడు బయట నుంచి అప్పుడు ఎవరు ఏంటనిఏగారు ఎస్ఏ గారు అడిగితే ఆ అబ్బాయిని ఫుడ్ తిప్పి అనుకు వచ్చానని చెప్పి ఆ అబ్బాయి చెప్పాడండి ఆ అబ్బాయిని తీసుకెళ్ళినప్పుడు అండి కరెస్ట్గా అదే టైంలో వీళ్ళు వీడియో తీసండి నేను ఎక్కడ పెద్ద మనుషుల దగ్గరికి వెళతాను అక్కడ ఆ వీడియోలు చూపించాము నన్ను బ్యాడ్ చేస్తామండి నా డబ్బులు నాకు ఇవ్వనంతము ఇలాగ ఇష్టాసారంగా సారంగా అండి అందరూ కూడా మా యా యాగ సాయిరెడ్డి ఒకడండి మా సత్య విష్ణు ఒకడండి నా భర్తతో డైవర్స్ అయిపోయాను నాకు డైవర్స్ అయిపోయిన భర్తను కూడా తీసుకొచ్చండి వాళ్ళ తమ్ముని కూడా తీసుకొచ్చండి నా పెద్దల్లుడు ఉన్నాడు నాకు తే తేజ అండి తేజమరిగంట అండి యాళ్ళ అండి అబ్బాయి పేరు వీళ్ళందరూ ఒకటి అయిపోయింది నన్ను ఇష్టాచారంగా చేస్తామండి చాలా తాచని పెట్టేసి నన్ను నేర్పిస్తామండి ఆవారం కూడా కళ్ళ ఆఫీస్ గారు పెట్టామండి నాకు ఎక్కడ న్యాయం జరగట్లేదండి నాయం జరగట్లేదు ఎల్లు పెద్ద మనుషుల దగ్గర ఇలాగ ఈ తప్పుడు వీడియోలు చూపించడం తప్పుడుగా మాట్లాడతాం తప్పుడుగా చేస్తాం అంతే కాకుండానండి నా సన్న కూతురు పెళ్లి చేశానండి అమ్మాయికి ఆ అమ్మాయి కాపురం కూడా చెడగొట్టారండి మా ఆయన అంతే డైవర్స్ అయిపోయింది నా భర్త వీళ్ళందరూ వీళ్ళందరికీ ఆ అమ్మాయి కాపురం కూడా నాశనం చేశారు ఏ ఇది ఈ అబ్బాయి ఈ పిల్లలు ఈ పిల్ల ఆడపిల్ల ఇంట్లో అన్నాలని పెట్టుకుంటామండి నాకు అమ్మ అందా ఎవరు లేరు ఒంటరిగా ఉంటున్నాను ఏం డబ్బులండి నేను వడ్డీలు తెచ్చాను అందరి దగ్గర వడ్డీలు తెచ్చి నేను ఇచ్చాను ఏ ఆ పిల్లలు అమ్మ నా ఇంటి మీదకి వచ్చేస్తున్నారు బ్యాంకు లోన్లు తీసాను ఏ ఈ అమ్మ ఇంటి మీదకి వచ్చేస్తున్నారు ఇంక నేను ఎన్నని భరించలేనండి ఎన్నని భరించాను నేను ఒకదాన్ని మగోడు లేడు నాకు చూడరు చూడరండి అత్త మామలు చూడరు ఎవరు చూడరు నేను అమ్మ ఒంటరిగా పోరాడుతున్నాను ఎంత పోరానండి ఎక్కడికి వెళ్తుంటే అక్కడికే పెడేస్తున్నాడండి ఏ ఆయన తన కూడా నండి వైసీపీలా చేశాడు గతం ఎంపీ తీసే ఇంకా వీళ్ళ వై వైసీపీలో జగన్ గారు చే దాంట్లో చేశాడండి ఇతను చేసిన కూడా ఆ మనిషి ఇలా చేసి పదవులు దిగితా కూడా దిగి ఎంపీ తీసేయని నిలబడి మరి ఇలాంటి చేస్తాం ఏంటో నాకు అర్థం కావట్లేదు అన్ని నా కుటుంబాన్ని అంతా వ్యర్థి చేశాడండి ఇప్పుడు అడుగుతుంది ఏం చేసుకుని చేసుకుని నేను పక్కలొద్దు నాకు సంబంధం లేదు అని చెప్తున్నాడండి అండి పైగా అండి మా చెల్లెలు భర్తేనండి ఎవరు కూడా కాదు మా అమ్మగారు మా చెల్లెలు మా చెల్లెలు భర్త ఉండి కూడానండి అలా అందరూ ఒకటి అయిపోయాడు కక్ష సాధించండి నేను చంపేస్తాను నేను బతకనివ్వండి నేను నువ్వు ఎక్కడున్నా నువ్వు దొరకాలకి కత్తి అరికెత్తానని చెప్పాను అండి గారు మరిదిగారు మండకూడానండి ఇంక ఇలాగ ఎప్పుడు తన వల్ల నాకు ప్రాణ ప్రాణం పోతుందన్న తెలుసు అండి ఇవన్నీ పోరాడు పోరాడు ఇసుకెక్కిపోయాను నన్ను నిన్నమ్మో అని కోల్పోని తాగేశానండి ఎక్కడికి వెళ్తుందాక అక్కడ న్యాయం జరగట్లేదు టౌన్ పర్సన్ తిరిగాను డిఎస్పి ఆఫీస్ తిరిగాను ఎస్పీ గారు తిరిగాను కలర్ ఆఫీస్ గారు తిరిగాను అండి అక్కడ తిరిగిన అందరి దుక్కులు తిరిగానండి ఎంత తిరిగి తిరిగి ఓపుగా లేదండి నాకు నాకు ఓపు పోయింది ఎందుకంటారు నాకు ఎడకలు ఎవరు లేరు నేను ఒంటరి దాదాపు ఇటు పోరాడుతున్నాను రోజు ఒక దాదాడి నాకు ఎవరు లేకపోతే ఆరు దాదాపు ఇటు ఒంటరిగా పోరాడుతున్నాడు ఆ డబ్బులు నాకు ఇచ్చేస్తాడ నేను అప్పులు నేను నిజాయితీగానే ఉంటుంది అండి ఎవరితో గ్రామ వాళ్ళు నిజాయితీగానే మరి నేను అప్పులు తీసుకున్న వాళ్ళకి నేను అప్పులు ఇవ్వాలి కదండి మరి ఇతరు ఇస్తాడు కదా నేను అప్పులు తీసుకునే వాళ్ళకి అప్పులు ఇవ్వాలి కనుక వాళ్ళు ఇచ్చారు నేను నిజాయితీగా తీసుకున్నాను నేను అంతే నీ జైతీగా మరి వాళ్ళకి ఇవ్వాలి కదా అని పోరాడుతున్నాను మీరు ఎక్కడికి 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 ఎక్కడ పెట్టేస్తున్నాడండి నాకు ఎక్కడ ఇప్పించనివ్వట్లేదు ఎక్కడ న్యాయం జరగనివ్వట్లేదండి వీడు ఎవరు తీసుకున్నా నాయం జరగట్లేదండి నాకు అంతకి ఇలాగా ఇలా దగ్గర నేను కొంత తాగవలసి వచ్చిందండి నేను